deputy cm pawan kalyan గారి పర్యటన pithapuramలో ఆద్యంతం ఆసక్తిగా అయితే కొనసాగింది. వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన కార్యక్రమానికి అయితే ఆయన pithapuram వచ్చారు. ఈ సందర్భంగా ఆయన రోడ్డు మార్గంలో కూడా ప్రయాణించారు. రోడ్డు మార్గంలో ప్రయాణించినప్పుడు అడుగడుగున అభిమానులు ఎక్కడైతే ఆపారో అక్కడ ఆపి అదేవిధంగా సమస్యను కూడా తెలుసుకుని వారికి పరిష్కారం దిశగా అయితే దాన్ని మూవ్ చేస్తానంటూ కూడా ఒక హామీని ఇచ్చారు. ఇది అందరినీ కూడా ఆకట్టుకుంది. ఆయన ఈ ఏదైతే pithapuram నుంచి ఆయన ఉప్పాడ వెళ్ళారు, తిరిగి వచ్చేటప్పుడు ఉప్పాడ నుంచి pithapuramలో అనేక చోట్లయితే ఆయన ఆగి అక్కడ సమస్యలను అయితే తెలుసుకున్నారు. చెప్పమ్మా, ఏంటి pawan kalyan గారి కోసం అక్కడ రోడ్డు మీద కూర్చున్నారు, ఆగారా?
ఆగారండి. నా సమస్య విన్నారండి, నాకు న్యాయం చేస్తానన్నారండి. అన్న రుణం ఎప్పటికీ తీర్చుకోలేనండి. 12 సంవత్సరాలుగా నన్ను బాధ పెడుతున్నారండి. నా పేరు మండపాక బుల్లమ్మాయి అండి. నా భర్త పేరు మండపాక గంగాధర. నాకు ఇద్దరు పిల్లలండి. మా ఉమ్మడి ఆస్తి ఏది కూడా మాకు దక్కనివ్వట్లేదండి. మా బావగారు, మా ఆడపడుచులు, మా ఆడపడుచు కొడుకులు ఏకమై మమ్మల్ని ఇంట్లో కూడా రానివ్వట్లేదండి. అద్దె గృహంలోనే మేము ఉంటున్నామండి. మేము చాలా బాధపడుతున్నామండి. పిల్లలకు కూడా కడుపు నిండా తిండి పెట్టుకోలేకపోతున్నామండి. దీని అంతటి
ఏంటమ్మా సమస్య అసలు ఫస్ట్ నుంచి చెప్పండి.
నేను వికలాంగురాలని నన్ను వివాహం చేసుకున్నాడండి నా భర్త. నా భర్త వివాహం నన్ను చేసుకున్న తర్వాత నేను దివ్యాంగురాలు అని చెప్పి వాళ్ళకి ఇష్టం లేదండి. దానివల్ల నన్ను ఇన్ని బాధలు పెడుతున్నారండి. నా భర్తను కూడా చాలా హింసిస్తున్నారండి. మాకు దక్కవలసిన ఆస్తులు ఏవి కూడా రానివ్వట్లేదండి. మాకు ఉండడానికి గృహం కూడా లేదండి.
ఆస్తులు అంటే ఎవరమ్మా? మీ మామయ్య గారు వాళ్ళవేనా?
మా ముత్తాత, అది మా మామయ్య గారు వాళ్ళ మామయ్య గారు నాన్నగారు ఇచ్చిన ఆస్తులండి అవన్నీ కూడా. అవేమి
అయితే తాతల నుంచి వచ్చినవే, వాళ్ళు సొంతంగా సంపాదించినవి కాదు.
తాతల నుంచి వచ్చినవేండి, సొంతంగా సంపాదించినవి కాదండి. బ్యాంక్ లో బ్యాలెన్స్ కూడా వాడుకుని వాళ్ళే తింటున్నారండి. మాకు ఏమీ ఇవ్వట్లేదండి.
అయితే ఈ విషయాన్ని కళ్యాణ్ గారికి చెప్పారా?
చెప్పానండి.
ఏమన్నారండి ఆయన?
నాకు రేపటిలాగా మెసేజ్ పంపించి నాకు న్యాయం చేస్తానన్నారండి.
మీ వివరాలు తెలుసుకున్నారా?
తెలుసుకున్నారండి.
అంటే వివరాలు అంటే ఏంటి, ఫోన్ నెంబర్ అవి ఏమన్నా తెలుసుకున్నారా?
నా వినతి పత్రం అంతా తీసుకున్నారండి. అదంతా చూసారండి సారు.
సరే, అయితే మీకు న్యాయం జరుగుద్దని మీరు అనుకుంటున్నారా?
నాకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నానండి. ఎంతో మందికి న్యాయం చేశారండి అన్న. అన్న మాకు తప్పకుండా న్యాయం చేస్తారండి.
మరి అలా ఎండలోనే కూర్చుండిపోయారు చాలాసేపు.
నేను pithapuram రక్తబంటలో జరుగుతుందని చెప్పి అక్కడ వినతి పత్రాన్ని ఇచ్చుకుందాం కదా అని వచ్చాను. అక్కడ ఎవరు మరి లోపలికి రానికపోవడంతో మరి నేను ఎండలో కూర్చొని పోరాటం చేయవలసి వచ్చిందండి అన్న కోసం.
మొత్తానికైతే కళ్యాణ్ గారు సానుకూలంగా స్పందించారు.
అనుకూలంగా స్పందించారండి. నాకు న్యాయం చేస్తానన్నారండి. అన్న నాకు న్యాయం చేస్తారని నమ్మకం ఉందండి. అన్న మేలు ఎప్పటికీ మర్చిపోలేనండి నేను.
అంటే మీది ప్రేమ వివాహం అమ్మా లేకపోతే పెద్దలు కుదిర్చారా?
ప్రేమ వివాహం అండి. నా భర్త యొక్క తండ్రి స్వయాన మేనమామండి నాకు.
దగ్గరే అయితే మీరు
దగ్గరేనండి.
అయితే ఇష్టం లేకుండా చేసుకున్నారని ఇలా చేస్తున్నారా?
ఇష్టం లేకుండా చేసుకున్నా నేను ఇలా చేస్తున్నారండి. నా పిల్లల్ని కానీ నా భర్తను కానీ నా మూలంగా అసలు వాళ్ళు రానివ్వట్లేదండి.
సరే అమ్మా.
ఇంటి వరకు కూడా రానివ్వట్లేదండి. 3 అంతస్తుల బిల్డింగ్ ఉందండి. 3 అంతస్తుల బిల్డింగ్ వారే అంటున్నారండి. మా బావగారు నేను మొత్తం అంతా అమ్ముకుని నేను తింటాను, మీరు అవతల పోండి అని చెప్పి అడుగుతున్నాడండి.
అయితే మీది జీవనాధారం ఏంటి ఇప్పుడు మరి మీకు?
మాకు జీవనాధారం అంటే ఏమీ లేదండి. ఒక గేదెని మేపుకుంటున్నాను. నా భర్త పనిలోకి వెళ్తున్నాడు, పనిలోకి వెళ్ళి పోషించేవాడండి. ఇప్పుడు చిన్న గేదెని కొనుక్కున్నామండి. పాలుతోనే మా జీవనాధారం సాగిస్తున్నామండి.
ఏ ఊరమ్మా మీది?
pithapuram మండలం, కాకినాడ జిల్లా, విరవ గ్రామం అండి.
సరే అమ్మా, అయితే pawan kalyan గారు త్వరగా మీ సమస్యను తెలుసుకుని స్పందిస్తారనుకుంటున్నాం. ఓకే
నాకు నమ్మకం ఉందండి. చాలా thank you అండి.
ఓకే అమ్మా.
pawan kalyan గారు ఇక్కడ ఆగారండి.
కొత్తపల్లి మండలం వారసలో ఉన్నటువంటి సీతారామస్వామి ఆలయం తాలూకు 31 ఎకరం భూమి రైతుల స్వాధీనం అయిపోయింది. ఈ భూమి కోసం 10 సంవత్సరాల నుంచి కోర్టులో దీనికోసం న్యాయం చేయమని చేసి పోరాటం చేస్తున్నాం. అయితే ఈ మధ్య ఆ పోరాటం ఫలితంగా కోర్టు రామాలయానికి ఈ భూమిని స్వాధీనం చేయమని చెప్పేసి తీర్పించింది కోర్టు. కానీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఇప్పటికొచ్చి స్పందించట్లేదు. ఏప్రిల్ 4వ తారీఖున స్వాధీనం చేస్తామని చెప్పారు. కానీ ఆ రోజున ముందు రోజు 3వ తారీఖున మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వలేకపోతున్నాం, నాగబాబు గారు వస్తున్నారు, అందుకని ఇవ్వలేకపోతున్నాం, మళ్ళీ వేరే రోజున మీరు పెట్టుకోండి అని చెప్పేసి అన్నారు. అయితే ఇప్పటికొచ్చి ఈ ఎండోమెంట్స్ వాళ్ళు కలెక్టర్ గారు కూడా స్పందించలేదు. మా రామాలయంకి సంబంధించిన భూమి తొందరగా మాకు రావాలని చేసి మన డిప్యూటీ సీఎం గారికి మేము అందరూ గ్రామస్తులందరూ కూడా వినయంగా నమస్కారాలు చేస్తూ ఆయనకి తెలియజేసుకుంటున్నాం. మా సమస్యను తొందరగా పరిష్కారం చేయాలని, ఆ శ్రీరామచంద్రమూర్తి భూమి ఆయన భూమి ఆయనకి తొందరగా రావాలని అందరూ కూడా సహకరించి అధికారులందరూ కూడా మా శ్రీరామచంద్రమూర్తికి సహాయం చేయవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
రిప్రజెంటేషన్ ఏమైనా ఇచ్చారండి కళ్యాణ్ గారికి?
ఇచ్చామండి, ఇచ్చాం. ఇది రెండోసారి ఇవ్వడం, ముందోసారి ఇచ్చామండి, మళ్ళీ ఇవాళ కూడా ఇచ్చాం. కాంబాబు ఒకసారి రామ్మా.
సార్ నమస్తే సార్, మాది గోరస్ గ్రామం అండి, pithapuram నియోజకవర్గం, ఉప్పాడ కొత్తపల్లి మండలం అండి. మా సీతారామ స్వామి వారి ఆలయానికి సుమారు 34 ఎకరాల భూమి pithapuram మహారాజు గారి ధూపదీప నైవేద్యాలు నిమిత్తం ఇచ్చారండి. అవన్నీ కూడా ఆక్రమణలో ఉన్నాయండి. దాని గురించి pawan kalyan గారిని ఒక 5 నెలల క్రితం అర్జీ ఇవ్వడం జరిగింది సార్. అలాగే జనవాణి కార్యక్రమం మంగళగిరికి కూడా అర్జీ ఇచ్చామండి. తదుపరి అధికారులందరూ కూడా వచ్చి ఇది దేవాలయం భూమి, ఈ భూమి అంతా కూడా మేము దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటామని 4/4/2025 తారీఖుని, ఏప్రిల్ నెల 4వ తారీఖు మేము వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం, మీ గ్రామస్తులందరూ కూడా భూమి దగ్గర రావాలని చెప్పారు సార్. ఆ ముందు రోజు కొంత సెక్యూరిటీ ప్రాబ్లం, బందోబస్తు ఇవ్వలేని కారణంగా బందోబస్తు ఇవ్వలేని కారణంగా ఇది వాయిదా వేస్తున్నాం, మళ్ళీ డేట్ ప్రకటిస్తా ఉన్నారు సార్. కానీ ఈ రోజు వరకు కూడా అధికారులు ఎవరు కూడా ఈ డేట్ ప్రకటించడంలో వాళ్ళంతా కూడా ఉదాసీన వైఖరి కింద, ముఖ్యంగా ఎండోమెంట్ అధికారులు మాకు మూడో నెలలో వచ్చి ఏసీ దుర్గాభవాని మేడం వచ్చి ఇది ట్రిబ్యునల్ కోర్టులో ఉంది, ఈ ట్రిబ్యునల్ కోర్టులో ఉన్న కేసుని మేము వెంటనే కూడా విత్డ్రా చేసుకుని ఈ భూములు మేము స్వాధీనం చేసుకుంటామని చెప్పారు సార్. ఈ రోజు మళ్ళీ అడ్డంకి ఏంటంటే ట్రిబ్యునల్ కోర్టులో ఆ కేసు ఉంది, దాన్ని విత్డ్రా చేసుకుంటేనే ఎవరికి వెళ్ళాలన్న టైపులు మళ్ళీ వినిపిస్తున్నారండి. కనీసం 2 నెలల క్రితమే ఆవిడ చెప్పినా సరే ఆవిడ ఏమైందో ఎందుకు వలనో తెలియదండి, ఏ రాజకీయ ఏ దేని వలన మాకు తెలియదండి. ఆ రైతులకు లొంగిపోయారా ఏం లొంగిపోయారో తెలియదు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ట్రిబ్యునల్ కోర్టులో ఉన్న కేసుని విత్డ్రా చేసుకోలేదండి. ఇప్పుడు అవన్నీ కూడా ప్రతి ఎవిడెన్స్ తో సుద్ధా ఆ దుర్గాభవాని గారు మాట్లాడింది అయితేనేమి, డీసీ మాట్లాడింది అయితేనేమి, ఈవో గారు మాట్లాడింది మొత్తం అంతా కూడా ఈ రోజు pawan kalyan గారికి మేము సబ్మిట్ చేయడం జరిగింది సార్. వెంటనే ఎండోమెంట్స్ అధికారి వాళ్ళు ఇంకే లేట్ చేయకుండా వెంటనే కూడా మా భూములు స్వాధీనపరుచుకుని దేవాలయానికి అప్పగించాలని మా గ్రామ ప్రజలందరూ తరపున కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
కళ్యాణ్ గారు ఎలా స్పందించారండి?
కళ్యాణ్ గారు బాగానే స్పందించారండి. మేము మాట్లాడతానని చెప్పారు అధికారులతో. మీకు పిన్ టు పిన్ మొత్తం 10 పాయింట్లు ఇచ్చామండి. ప్రతి పాయింట్ కి కూడా ఒక ఎవిడెన్స్ కాపీని కూడా అందులో జత చేయడం జరిగింది సార్. ఆయన్ని నవంబర్ నెలలో కలిసిన దగ్గర ఫోటో దగ్గర నుంచి ఏసీ దుర్గాభవాని గారు ట్రిబ్యునల్ కోర్టులో మేము విత్డ్రా చేసుకున్నాం అన్న దాని గురించి, అలాగే డీసీ గారు మేము ఇవన్నీ కూడా దేవాలయ భూములు అని చెప్పడం దాని గురించి, మేము ధర్నా చేసిన దాని గురించి, ఎండోమెంట్స్ డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎండోమెంట్ ఆఫీసర్ సుబ్బారావు గారు ఈ మొత్తం కూడా దేవాలయ భూములే, ఆల్రెడీ రైతులు మా దగ్గరకు వచ్చారు, వచ్చినా సరే వాళ్ళకి మీరు ఇంతకాలం ఈ భూముల్ని అనుభవించి తిన్నారంటే ఆ రాముల వారి దయ వల్ల తిన్నారు, ఇంక ఈ భూముల గురించి మీరు రావద్దు, మీరు ఈ భూములు మీకు సంబంధం లేదు, ఈ దేవాలయానికి చెందినయే, మీరు వెంటనే హ్యాండ్ ఓవర్ చేసేయండి అని కూడా ఏసీ గారు మొత్తం గ్రామ ప్రజలందరి తరఫున కూడా అందరి ముందు మీ ధర్నా రోజు ఏసీ సుబ్బారావు గారు తెలపడం జరిగిందండి. కానీ కలెక్టర్ గారు కానీ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో, ఎందుకు హ్యాండ్ ఓవర్ చేసుకోవట్లేదో మా గ్రామస్తులకు ఏ విధమైన సమాచారం ఇవ్వట్లేదండి. ఈవో గారు కూడా సమాచారం ఇవ్వట్లేదండి. మేము పోరాడుతున్నాం కానీ దాని మీద మాకు 5 నెలలు బట్టి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంది లేదండి. మొన్న 4వ తారీఖున హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారు, హ్యాండ్ ఓవర్ చేసుకోవడం లేదు. తదుపరి డేట్ కూడా ప్రకటించలేదండి. కలెక్టర్ గారు వెంటనే కూడా తదుపరి డేట్ ప్రకటించి మా దేవాలయ భూమిని స్వాధీనపరుచుకుని దేవాలయానికి అప్పచెంపవలసిందిగా మా గ్రామ ప్రజలందరి తరపున కూడా కోరి ప్రార్థిస్తున్నామండి. జై శ్రీరామ్.
pawan kalyan గారు ఆగారు.
25 సంవత్సరాల నుంచి సైట్ ఖాళీగా ఉండిపోయింది సార్. మాకు బీసీ కమ్యూనిటీ హాల్ కావాలి సార్. మాకు మేము ఎవరికి పెట్టుకున్నా మాకేం ముందుకు రావట్లేదు, చెయ్యట్లేదు సార్.
అయితే pawan kalyan గారు ఆగారు కదా, ఏం చెప్పారు మీరు?
మేము కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పాం సార్. ఇప్పుడు తీసుకున్నారు సార్, కాగితాలు కూడా తీసుకున్నారు సార్. మాకు ఏం చేసి పెట్టాలి. 25 సంవత్సరాల నుంచి సైట్ అలాగే ఉంది, ఎవరు కూడా ముందుకు రావట్లేదు సార్. pawan kalyan గారైనా సార్
అయితే ఇక్కడ pawan kalyan గారు ఆగారు కదా, ఏం మాట్లాడారు మీతో?
మాకు కమ్యూనిటీ హాల్ కావాలి ఎందుకమ్మా అని అడిగారు. అడిగితే కమ్యూనిటీ హాల్ కావాలి సార్ అనేసి అన్నాము. అయితే చేసి పెడతామన్నారు. వాళ్ళు కూడా రాసుకున్నారు పేపర్స్ తీసుకుని చెప్తానని అన్నారు సార్.
జేసీ గారితో చెప్తామని అన్నారండి. జేసీ గారితో చెప్తానని అన్నారండి pawan kalyan.
అయితే pawan kalyan గారు ఆగడం పట్ల మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా
అవుతుందని అనుకుంటున్నాం. ఎన్నాళ్ళు పెట్టి 25 సంవత్సరాలు పెట్టి ఆగిపోయింది. ఇప్పుడు ఏమైనా అవుతుందని ఆశపడుతున్నారు.
ఈసారైనా అవ్వాలి సార్ సీఎం గారి ద్వారా.
ఓకే, చెప్తారా?
గత 25 సంవత్సరాలుగా ఇక్కడ 1800 మంది బీసీ కుటుంబాలు ఉన్నాయండి. ఇదంతా బీసీ కాలనీ. అయితే బీసీ కాలనీకి ఎటువంటి కమ్యూనిటీ హాల్ కానీ ఒక కళ్యాణ మండపం కానీ ఏమీ ప్రకటించలేదు గతంలో నాయకులు. ఇచ్చింది 10 అడుగులు రోడ్లు ఇచ్చారు, 2 సెంట్లు స్థలం ఇచ్చారు తప్ప ఎక్కడ మేము చిన్న చిన్న ఫంక్షన్ హాల్ చిన్న చిన్న మేము తట్టుకోలేని ఇదిలో ఉన్నాం. ఎక్కడ ఫంక్షన్ హాల్ తీసుకోవాలన్నా 50,000 60,000 లక్ష రూపాయలు ఖరీదులు ఉన్నాయి. అయితే మేము ఈరోజు pawan kalyan గారికి అర్జీ ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ఈ మా కాలనీ పంచిపెట్టగా 18 సెంట్ల భూమి మిగిలింది. ఆ భూమి పంచాయతీ వారి ఆధీనంలో ఉంది. అది నాయకులు పరిశీలించి మాకు ఒక కమ్యూనిటీ హాల్ ప్రొవైడ్ చేస్తే మేము చిన్న చిన్న మినీ ఫంక్షన్ హాల్ కింద దాన్ని ఉపయోగించుకుని మేము బయట అద్దెలు కట్టలేం కనుక ఒక మా బీసీ సహోదరులందరూ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకోవడానికన్నా చిన్న చిన్న ఏదో పుట్టినరోజుల కార్యక్రమాలు పిల్లలు చేసుకోవడానికన్నా మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది కుళ్ళు నీరు చేరేసి ఎంతో దుర్గంధం వాసన వస్తుంది. మేము ఎన్నో రోగాలు బారిన పడుతున్నాం. ఎంతమంది నాయకులు వచ్చినా మేనిఫెస్టోలో పెట్టినట్టుగా పెట్టి మీకు మమ్మల్ని ఎంపీటీసీ గెలిపిస్తే ఇస్తాం, లేకపోతే మమ్మల్ని ఎమ్మెల్యేలు చెప్తే మీకు కమ్యూనిటీ వాళ్ళు కట్టిస్తామని అనుకుంటే 25 సంవత్సరాలు పెట్టి కూడా దాటు వేసుకుంటా పోతున్నారు. మరి ఈ రోజు pawan kalyan గారు రాక మరి మాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి ఇక్కడ ప్రోగ్రాం లేనప్పటికీ మేము ఆపడంలో ఆయన ఆగారు, ఎంతో సంతోషం. మరి ఈ యొక్క అర్జీ వారు తీసుకున్నారు, ఈ తొందరలోనే పరిష్కరిస్తారని మా గ్రామస్తులుగా మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది ఆయన మీద.
అయితే విషయం చెప్పారా కళ్యాణ్ గారికి?
చెప్పాం సార్, ఇది ఎవరి అండర్లో ఉందని అడిగారు. మనకి పంచాయతీ అండర్లో ఉందని చెప్పాం. అందు మీద డిస్ప్యూట్లు కూడా ఏమైనా ఉన్నాయంటే పూర్తిగా దాన్ని ఎరిప్లస్ చేసి దాన్ని తొందరలోనే మీకు శాంక్షన్ అయ్యేలా చెప్తాను అన్నారు.
అయితే దిగి లోపలికి రమ్మన్నట్టున్నారు కదా, ఏ విధంగా?
దిగి లోపలికి రమ్మన్నాము. అయితే వారు ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ఉదయం 11:30కే రావాల్సి ఉంది. మరి అనువైన కారణాల వల్ల మరి వారు ఎక్కడికో వెళ్ళడం జరిగింది, లేట్ అయింది ప్రోగ్రాం. దాని నుంచి ఎదరు ప్రోగ్రాలు ఇంకా ఉండబట్టి అమ్మ నేను సైట్ని చూస్తున్నాను కదా, ఇక్కడ నుండి రోడ్డు మీద కనిపిస్తుంది, నెక్స్ట్ ప్రోగ్రాంలు ఉన్నాయి, మీరు నాకు ఇచ్చారు కనుక దీన్ని మాత్రం వెంటనే పరిశీలనలో పెడతానని మాకు మాట ఇచ్చారు.
అయితే డైరెక్ట్ గా ఇలా pawan kalyan గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం మీ సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటున్నారా?
అవుతుందని అనుకుంటున్నాం. ఎందుకంటే తొందరలో ముందు ఒకసారి ఈదులో 11 kV కొట్టి ఎంతో మంది బాధితులు ఉన్నారు ఈదులో. అదే అర్జీని నేనే పట్టుకెళ్ళి ఇచ్చాను. ఎన్ని 45 రోజుల్లో అర్జీ తీసుకున్న 45 రోజుల్లో మా 11 kV మొత్తం తంబాలంతా ఈది మార్చారు. ప్రతి ఒక్క ఈ ఈదిలో ఉన్న గ్రామస్తులందరూ కూడా సంతోషపడుతున్నారు. అంటే డైరెక్ట్గా ఆయనకి ఇస్తేనే పని అవుతుందన్న ఒక మాకు ఆనందం ఉంది. అందువల్ల ఆయనకే ఇవ్వడం జరిగింది.
ఓకే.